కూర్చుంది.
ఆ డబ్బులు కరెక్ట్.
కానీ కేటీఆర్ను హాస్పిటల్ పట్టుకుపోవడానికి.
ఆ?
ఈరోజు స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు యథాలాపంగా మళ్ళీ తోకచుక్క జారిపడ్డట్టు అప్పుడప్పుడు వస్తుంటాడు. అట్లనే వచ్చిండు వాళ్ళు కూడా. ఆయనే ఆయనే అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఈ ప్రాంతానికి నేను ప్రజాప్రతినిధి అన్న ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోయినట్టున్నాడు బహుశా. ఆయన ఎప్పుడో ఒకసారి తోకచుక్క జారిపడ్డట్టు వచ్చుకుంటూ పోతాడు. ఇవాళ కూడా మళ్ళీ గట్లనే వచ్చినట్టున్నాడు. స్థానిక ప్రజలు నన్ను, Sircilla నియోజకవర్గ ప్రజలు నన్ను ఓట్లేసి గెలిపించిండు, నేను వారికి అందుబాటులో ఉండాలి, వారి కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకోవాలనే ఇంగిత జ్ఞానాన్ని వాళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తూనే ఉంటున్నారు. అయినా ఆయనే అదృష్టమో దురదృష్టమో ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపిస్తూనే ఉన్నారు. ఆయన నాకేంది, ప్రజలు అట్లనే గెలిపిస్తారు కదా, నేను పట్టించుకుంటే పట్టించుకోకుంటే పోయింది అని చెప్పి ఆయన కూడా అట్లనే తిరుగుతున్నట్టున్నాడు. ఇలా వస్తూ వస్తూ ఇక్కడ కొన్ని కామెంట్ చేయడం జరిగింది వాళ్ళు. నేను ఒకటే చెప్తున్నా వారికి, తాటాకు చప్పుళ్ళకు కుందేలు బెదిరే. ఇవాళ నేను ఈ స్థానికంగా పుట్టి పెరిగిన బిడ్డను. ఎన్ని కష్టాలు వచ్చినా నిష్ఠూరాలు వచ్చినా ఈ ప్రాంతాన్ని పట్టుకొని ఉండే బిడ్డను నేను. ఏదో అలా టప్పగా గాలి దుమారానికి వచ్చి ఇక్కడ వాళ్ళే నేను. ఏ ఆనవాళ్ళు తీసుకున్నా ఏం చేసుకున్నా మా తాత ముత్తాతల ఆనవాళ్ళన్నీ కూడా Sircilla నియోజకవర్గంలో ఉంటాయి. ఇక్కడ ఏదో గాలి దుమారం అయ్య పేరు అయ్య సాటు బిడ్డగానో లేకుంటే ఉద్యమం పేరు మీదనో వచ్చి ఇక్కడ నేను ఓడిపల్లే. మీ నాయన బెదిరిస్తేనే నేను బెదిరలే. మీలాంటి గాలి మాటలకు నేను ఎందుకు భయపడుతున్నా? ఇవాళ నిజంగానే నువ్వు తప్పులు జరగలేదనుకో, తప్పులు జరగకుంటే ధైర్యంగా విచారణ అధికారంలో ఎదుర్కోవాలి. విచారణ సంస్థలు నిన్ను పిలిచినప్పుడు ఆ సంస్థల ముందు హాజరు కావాలి. నీ యొక్క ఆరోపణలు ఏ విధంగా నిరాధారమైనయో నిరూపించుకునే ప్రక్రియ చేపట్టాలి. వాటికి కావాల్సిన ఆధారాలను సేకరించి వాటిని ఆ విచారణ అధికారం గట నీవు సమర్పించాలి, విన్నవించుకోవాలి. ఇలా విచారణని ఎదుర్కొని లేకుండా ఎదురుదాడి చేస్తూ నవ్విపోదురు కాదక నాకేటి సిగ్గు అని చెప్పి ఇవాళ offence is the better than defence అని చెప్పి ఇవాళ ఎదురుదాడి సిద్ధాంతాన్ని పెట్టుకున్నాడు ఈయన. లేదా ఎప్పుడు కూడా నెగిటివ్ రోలే.
సినిమాలలో విలన్ ఉంటాడు ఉండదు, అతనే ఈయన కూడా నెగటివ్ రోల్ చేస్తాడు. రాజకీయాల్లో కూడా నెగటివ్ రాజకీయాల మనిషిని, పాజిటివ్ రాజకీయాల మనిషి అదినే. కుక్క బెదిరించి చెప్పికపోయిన సామెత ఉన్నది ఉంది. ఎప్పటికీ ఆ టైంలో ఈయన చాలాసార్లు అంటుంటారు వాళ్ళ నాయనని బెదిరించి సీటు పట్టుకొచ్చుకున్నాడు ఇక్కడే. అయితే దానికి అలవాటు పడ్డాడు. ఇప్పుడు లాలీపాప్ రా లాలీపాప్ రాజకీయాలు చేస్తారు వీళ్ళు. ఇలా ఈయన ఉడుతూపులకు, గాలి మాటలకు వీటికి భయపడే వాళ్ళు ఈ కాంగ్రెస్ శ్రేణులు ఇక్కడ ఎవరు లేరు. అందులో నేను అంతకంటే లేను. నేను అది ముందుగా ఆయన గుర్తు గుర్తెరిగి మాట్లాడితే మంచిగా ఉంటుంది. అధికారం కోల్పోగానే మతి భ్రమించి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్టున్నది. ఆయన మతి భ్రమించి మాట్లాడుకుంటూ నన్నేదో మాట్లాడతాడు, నేనేదో మతి భ్రమించిపోయినాను. నేను ఇలా నేను ఎన్ని సంవత్సరాలు, ఎన్నిసార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఓడిపోయినా కానీ నేను ఈ కాన్స్టిట్యున్సీలోనే హ్యాపీగా తిరుగుతున్నాను నేను. ఎందుకంటే నేను ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డను కాబట్టి అధికారమే పరమావధిగా నేను రాజకీయాల్లోకి రాలే. ప్రజాసేవయే పరిపాల పరమావధిని రాజకీయాల్లోకి వచ్చిన ఇక్కడ నేను నేను పోటీ చేసిన తరుణంలో ప్రజలు నాకు అండగా నిలబడ్డారు. నీ అధికార దుర్వినియోగాన్ని కానివ్వండి, నీ యొక్క మందు ప్రభావాన్ని, నీ పై ధన ప్రభావాన్ని అన్నిటి కూడా తట్టుకొని ప్రజలు నాకు అండగా నిలబడ్డారు. ఇవాళ సాగు తప్పి కన్నులు ఒట్టపోయినట్టు నువ్వు ఇలా గెలిచినావు ఆ రోజు. తర్వాత మారిన క్రమంలో ఇవాళ నువ్వు గెలిచినప్పటికి కూడా ఆ గెలుపంతా కూడా నువ్వు వాపం చూసి బల్బు అనుకుంటున్నావు. చాలా సందర్భాల్లో నువ్వే చెప్పినావు, మద్యం మంచా, నేను పైసలు వంచా అని చెప్పి. గత ఎన్నికల్లో నేను ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ చేసిన, నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే అంబేద్కర్ సాక్షిగా రా, ఇద్దరం ప్రమాణం చేస్తా అని చెప్పి. ఆ రోజు కూడా వెన్ను చూపించి పారిపోయిన సన్యాసి ఎవరంటే నువ్వే. ఇలా నేను మాట్లాడితే నీకంటే ఎక్కువ మాట్లాడతా నేను. అవులాగాడని నేను గ్యారంటీ అనగలుగుతా, లపూటుగాడని అనగలుగుతా, లుచ్చాగాడని అనగలుగుతా, అన్నీ అనగలుగుతా నేను. ఎందుకంటే సంస్కరణ నాకు అడ్డొస్తుంది. నీ మాదిరిగా అవులగాడు, లుచ్చాగాడు, ప్లపూడుగాడు అని అనడంలో నీ కుటుంబం ఆరితేరొచ్చు. నీకు సంస్కారము సభ్యత లేని కుటుంబం నీది. కానీ సంస్కారహీనుని నేను కాదు. ఇవాళ నీకంటే ఇది మొదటి నుంచి కూడా నువ్వు చెప్పుంది ఏంది, ఇవాళ కూడా ఒక కథ చెప్పుకుంటూ వచ్చిందని. ఆ పిట్ట కథలు పెట్ట కథలు అని చెప్పుకుంటే తెలంగాణ ప్రజలందరూ కూడా మోసం చేసి తెలంగాణను ఆగం చేసింది. ఇలా ఇలా మళ్ళీ కూడా అదే పిట్ట కథలు చెప్పుకుంటా పాపం మన కార్యకర్తలను అమాయకులుగా పాపం వాళ్ళను బలిపశువులు చేస్తాడు ఇవాళ. ఈయన ధనదాహాన్ని ఈయన ధనదాహానికి అహంకారానికి ఇలా బలిపశువులతో ఎవలే అంటే ఇలా స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఈ ప్రాంత బిడ్డ కాదు, ఆయన ఈ ప్రాంతం మీద పుట్టిన బిడ్డ కాదు ఆయన. ఈ ప్రాంతం మీద కానీ ఈ ప్రాంత వాసులు కానీ మీద కానీ ఆయనకు ప్రేమ ఉండే Sircilla మీద కూడా. వాళ్ళు ఎక్కడ పోతుంది వాళ్ళు ఆయన ఆయన అంతా కూడా దోచుకున్నదంతా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన దోచుకున్నాడు. ఈ ప్రాంతంలో పాపం వాళ్ళకు కూడా ఎంతో ఎంతో ఆశలు కల్పించి కొంతవరకు దోచిపెట్టినట్టున్నాడు.
ప్రభుత్వం చట్టపరంగా, అధికారులు చట్టపరంగా తమ చర్యలు చేపడుతుంటే ఇలా పీఠాలు కదులుతున్నట్టయి ఇటువంటి మాటలు మాట్లాడుతుంది. ఇవాళ ఈ ప్రాంత పుట్టిన ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డలపైన నాకెందుకు వేరే ద్వేషం ఉంటుంది కదా? నాకు రాజకీయంగా ద్వేషం ఉంటే నీ మీద ఉంటుంది. రాజకీయ కక్ష, వ్యక్తిగత కక్ష కూడా ఉండదు నీ మీద నాకు. నీకు నాకున్న మధ్య వైర్యం ఏంటి? రాజకీయ వైర్యమే. ఇవాళ నీవు అధికారం కోల్పోయినప్పటి సంవత్సరం నుంచి పిచ్చిలేసి అయ్యో దిక్కు, కొడుకో దిక్కు, బావో దిక్కు, నిన్న మొన్న మళ్ళీ వాళ్ళ చెల్లె జైల్లోకి వచ్చిన తర్వాత ఆమె దిక్కు. ఇలా నీ అవినీతి బాగోతాలన్నీ కూడా బట్టబయలవుతుంటే ఇలా నీకు మతి భ్రమించిపోతుంది. ఇలా నీ పీఠాలు కదిలినట్టే భూమి కింద పీఠాలు మీ భూమి బద్దలైనట్టు అవపడుతుంది నీకు. ఇలా అగుపడి చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఇలా నేను తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ ఇవాళ నిజంగానే భూభాగోతం ఇక్కడ జరగనట్టయితే, దందాలేడ జరగనట్టయితే, ఇలా నీ ప్రాంతం మీద నీకు ప్రేమ ఉన్నట్టయితే ఈ ప్రాంతంలో ఎందుకు తిరుగుతలేవు నువ్వు? ఇలా ఇలా నీ మీద వచ్చిన ఆరోపణలు ఉన్నాయి ఈ కార్ రేసింగ్లో, అందుకని నువ్వే అన్నావు, నేనే ఇచ్చినా అన్నావు. మళ్ళీ ఇవాళ ఎందుకు పోయినావు కోర్టుకు? మరి ఇవాళ తర్వాత మళ్ళీ ఏమంటున్నావు? ఇవాళ నేను ఇస్తే అధికారులు చేస్తా, నేను చేస్తాను, నేను చేస్తాను మళ్ళా అంటే పూటకో మాట, పేటకో మాట. అసలు ఊసరవల్లి కన్నా సిగ్గు అనిపిస్తుంది కావచ్చు అప్పుడప్పుడు, కానీ వీళ్ళ కుటుంబంలో ఉన్న సభ్యులకు మాత్రం ఎవరు కూడా సిగ్గు అనిపిస్తలేదు మాట్లాడడానికి. ఇవాళ పూటకో మాట, పేటకో మాట మాట్లాడుకుంటూ ఇవాళ వాళ్ళ పబ్బం గడుపుకునే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ఒక గోబెల్స్ను మైమర్పించే విధంగా ఇలా అనేకమైన అబద్ధాలకు ఇలా తెరలేపుకుంటూ వస్తుంది. ఇవాళ ఇవాళ మాట్లాడితే ఇంకా అనేకమైన మాటలు మాట్లాడతాను. నేను ఓడిపోతే నాకేమైనా, నాకు నేను నేను ఎక్కడన్నా పారిపోయినా నీ మాదిరిగా? నేను ఇక్కడనే తిరుగుతున్నా. అప్పుడు అదే వారానికి రెండు రోజులు మూడు రోజులు వచ్చినా ఇవాళ కూడా వారానికి మూడు రోజులు నాలుగు రోజులు ఉంటూ ఉంటున్నా నేను. గెలిచిన నాయకుడు ఎక్కడైనా ఎవరైనా ఉన్నారా? ఏ కాన్స్టిట్యూన్సీలో మీ నాయన ఉన్నాడా? ఇప్పుడు మీ నాయన ఫామ్ హౌస్లో వండుకుంటే ఇంతవరకు బయటకు మీ నాయన మాట్లాడే ఇది ఉంది ఏమన్నా? సిగ్గుండాలి కొంచెమన్నా. ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు ఆయన ఫామ్ హౌస్లో పడ్డాడు వాళ్ళ నాయన. ఈయననేమో రానే రాడు, ఎవరికి దొరకడే దొరకడు. మంత్రిగా ఉన్నప్పుడు ఎవరికి దొరకలే, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇప్పుడు కూడా దొరుకుతలేడు. అప్పుడంటే సార్ అధికారంగా సార్ చాలా బిజీ ఉన్నాడు, రాష్ట్రాలు వెళ్ళాలి, దేశాలు వెళ్ళాలి, ఏలపోవాలి, అలా సెలబ్రిటీలతోని సెలబ్రిటీలతోని వాళ్ళందరూ కూడా దావతులు చేసుకోవాలి, సెలబ్రిటీలను అందరినీ కూడా మొన్న కూడా చూసినాం మనం, ఎవ్వలకు నొయ్యలే. ఒక సామాన్య మహిళ ఆ ఏదో సినిమా దానిలో చనిపోతే ఆయనకు సామాన్య మహిళ కనవల్లే కేటీఆర్ గారికి సెలబ్రిటీ అయిపోతాడు.
ఆ సెలబ్రిటీల మీదనే తెలంగాణ ఉద్యమ సమయంలో అనేకమైన దాడులు చేసిండ్రు. వీళ్ళు ఆంధ్రోళ్ళు, వీళ్ళు మా సినిమాలు పట్టుకపో మా భూములు పట్టుకపోయినరు, పద్మాలయ స్టూడియోస్ను కూలగొడతాం, అన్నపూర్ణ స్టూడియోస్ను తగలబెడతాం, రామాయణ స్టూడియోను ఉరిదీస్తాం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు మొన్న సినిమా విషయంలో వాళ్ళ యొక్క ఈ ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలపైన, దళితులపైన, సామాన్యులపైన వాళ్ళకి ఎటువంటి ప్రేమ ఉందో తేట తెల్లమైంది. ఇంకా మాట్లాడుతాడు ఆయన ఏదో పెద్ద నిర్వాకం చేసినట్టు, ఇది ఎక్కడేదో ఎలగబెట్టినట్టు, మీరందరూ బాగా చేసిండ్రు, కుంభకోణాలు లంబకోణాలు ఏం జరగలేదు, నేను మీ అందరు కూడా వకీల్ని పెడతా అని చెప్పి ఊదరగొట్టు ఉపన్యాసం ఇస్తాడు అలా. అయ్యా, కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించిందని మీరే చెప్తాను ఇవాళ. మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఇప్పుడు కార్యకర్తల కొరకు లాయర్లను పెట్టి డబ్బులు ఇచ్చి కొట్లాడే పరిస్థితులు ఎక్కడ లేదు ఇవాళ. నీ మాదిరిగా సంవత్సరంలో ఈ పది సంవత్సరాల కాలంలో వెయ్యి కోట్లను ఇలా బ్యాంక్ అకౌంట్లలో పెట్టలే, జిల్లాకు పార్టీ ఆఫీసులు కట్టలే. ఎందుకంటే నువ్వంతా కూడా చెప్పగానే చెప్తున్నావు ఇలా నీ ధ్యేయమైంది. వెనకట రాజులు వద్దురు దేశాల నుంచి, అలీ ఎవరు మహమ్మద్ గోరీ, గజనీ మహమ్మద్, వీళ్ళందరూ కూడా వచ్చి మన దేశాల మీద దాడి చేసి ఏం చేస్తారు అంటే లూటీ చేసుకున్నారు. అందిన కాడికి బంగారాన్ని, నగలను, అన్ని బంగారం, నగలు, పైసలన్నీ కూడా దోసుకొని పోయేటోళ్ళు వాళ్ళు. ఇవాళ వీళ్ళు కూడా తెలంగాణ ఉద్యమం పేరు మీద నయా గజనీ మహమ్మద్లు తయారైన వీళ్ళు. కంచే చేసి చేను మేసినట్టు ఈ పది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని ఇబ్బడి ముబ్బడిగా దోచి ఇలా నిస్సిగ్గుగా మాట్లాడుతుంది ఇలా వీళ్ళు. నీకు నువ్వే చెప్పినావు కదా ఈ కుంభకోణంలో లంబకోణంలో లేనిది, మరి నువ్వు ఎన్ని చెప్ప సంపాదించినావు నీ పైసలు? దేశ చరిత్రలో అన్ని పార్టీల దగ్గర కూడా ఇంత తక్కువ కాలంలో వెయ్యి కోట్ల రూపాయల లిక్విడ్ క్యాష్ అది మీ బ్యాంక్ అకౌంట్లలో ఉన్నది. అంటే ఎంతమందిని బెదిరించి ఎన్ని రకాలుగా ఇటు పార్టీ ఫండ్ వసూలు చేసినావు, ఇలా దీని ద్వారా తేటతెల్లం అయిపోయింది. ఇలా ఇంక ఇప్పటికైనా సిగ్గుతోని తల వంచుకోవాలి నువ్వు. ఇలా మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతావు. నీ దోచుకున్న విధానాన్ని నీయే మీ అయ్యే చెప్పిండు, నువ్వు చెప్పినావు. ఇలా పార్టీ ఆఫీసులు కట్టినావు, ఒక్కొక్క పార్టీ ఆఫీసు ఇప్పుడు నేను చెప్పింది నిల్వలే వెయ్యి కోట్లు నువ్వే చెప్పినావు, నువ్వు చెప్పిన లెక్కల ప్రకారం అది పార్టీ అకౌంట్ల, మీ అకౌంట్లో ఎంత ఉన్నదో మరి ఇంకా. అంతేకాకుండా పార్టీకి స్థిరాస్తుల పేరు మీద అక్కడక్కడ భవనాలు కట్టిండ్రు, అవన్నీ వేల అవన్నీ వేల కోట్లు ఉంటాయో మరి. అంటే పది సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ ప్రాంతాన్ని ఎంత ఘోరంగా దోపిడీ చేసిండ్రో మీరే చెప్పగా చెప్పారు ఇవాళ.
ఆ దోపిడీ సొమ్ముతోనే ఇలా మీరు ఎంత దోచుకున్నా మీకు నేను అండగా ఉంటా, లాయర్లను పెడతా, తప్పైతే తప్పైంది, మేము ప్రభుత్వ భూములను తిన్నాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇలా బుద్ధిమంతుడైతే నీతిమంతుడైతే నిజంగా కూడా ఏమైనా పొరపాటు జరిగినట్టయితే ఆ పొరపాటును సరిదిద్దుకొని మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి, మీరు ప్రజల కొరకు నిలబడండి అని చెప్పి ఇలా కార్యకర్తలకు హితోపదేశం చేయాలి, హితవు పలకాలి. కానీ అలా వచ్చి ఏం చెప్తాండి ఆయనే, మీరు చేసిందంతా కరెక్టే, ఎందుకంటే వీళ్ళని తప్పంటే ఆయనకి పెద్ద వాళ్ళు కొడతారు ఇప్పుడు, ఎందుకంటే ఆయన చేసిందంతా కూడా దోసుకున్నదే కదా. జనవాడ ఫామ్ హౌస్ నుంచి మొదలుకుంటే ఇవాళ మూడు వందల ఎకరాలలో ఉన్న ఫామ్ హౌస్ ఎక్కడ గజ్వేల్లో ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి మొదలుకుంటే ఇవాళ నీ బతికేందో ఎవరికి తెలియదా? తెలంగాణ ఉద్యమానికి ముందు నీ బతికేందో ఎవరికి తెలియదా? ఆ బతుకులు ఇవాళ ఏ బతుకులుగా మారినాయో ప్రజలు గమనించలేదా ఇవాళ? అందుకే కదా నీ దోపిడీకి గోరి కడదామనే కదా తెలంగాణ ప్రజలు మొన్న నీ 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 ప్రభుత్వానికి గోరి కట్టింది గత సంవత్సరం డిసెంబర్ నెలలో. ఇప్పటికీ దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి. మళ్ళీ మీదికై నవ్విపోదురు కాదాక నాకేటి సిగ్గు అన్నట్టు ఎడాపెడగా మాట్లాడుకుంటూ పోతండి వాళ్ళు. ఈయన పథకాలు ఏవో ఇచ్చినట్టు ఇవాళ ప్రమాణ పత్రాలు అని రైతులకు. నువ్వు రైతులకు ఏం చేసినావని మాట్లాడతావు? రైతుల గురించి నువ్వు ఓ రుణమాఫీ చేసినావా? వాళ్ళకి ఏమైనా సబ్సిడీలు ఇచ్చినావా? ఇలా రైతుల పేరు మీద నువ్వే చూసుకోపోతే ఇలా ఈ Sircilla ప్రాంతాన్ని చూసుకున్నట్టయితే ఇలా భూభాగోతాలు కాదు, ఇంకా ఈ ప్రాంతంలో అనేకమైన భాగోతాలు ఉన్నాయి. ఇంకా ఇసుక భాగోతాలు చూసారు మీరు, ఇలా భూగ భాగోతం చూస్తున్నారు. రేపు ఎల్లుండో ట్రాక్టర్ల కుంభకోణం వస్తుంది బయటికి, గొర్రెల గొర్రెల కుంభకోణం వస్తుంది. దేన్ని వదిలిపెట్టిన నువ్వు? నోరు లేని ఇసుక విడిచిపెట్టకపోతుంది, నోరు లేని భూమిని విడిచిపెట్టకపోతుంది. ఆఖరికి వస్తే మూగజీవాలైన గొర్రెలు విడిచిపెట్టకపోతుంది, చేపలు విడిచిపెట్టకపోతుంది, ఏం విడిచిపెట్టలేను. ఇంకా మీకే సిగ్గు లేకుండా మాట్లాడతాను నేను. ఇప్పటికైనా కేటీఆర్ గారికి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఇటువంటి భాష మంచిది కాదు. నీకంటే పదునైన భాష నేను మాట్లాడగలుగుతా. నువ్వు అక్కడనే ఆగినవేమో బిడ్డ, చెప్తున్నా, అంతకంటే గట్టిగా మాట్లాడితే నేను మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టుకోను ఒకసారి ఆలోచించుకోను. నీ బతికేందో నాకు తెలియదనా? నీ బతుకు తెలుసు. ఆ బతుకును నేను బహిర్గతం చేస్తే నువ్వు తలకాయ ఎడబెట్టుకున్నది తెలవాలి. ఇప్పుడు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నీ బతుకు తెలిసి అలా ఏదో అక్కడ పోయి హైదరాబాద్లో సెలబ్రిటీల మధ్యలో కూర్చొని ఇలా నువ్వు ఏదో నేను ఏదో పైనుంచి ఊడిపడ్డట్టు, పైనుంచే ఊడిపడ్డావు రాజకీయాలలో అన్న డౌట్ ఏం లేదు. ఇవాళ అయ్యచాటు బిడ్డగా తెలంగాణ ఉద్యమంలో వచ్చి నువ్వు బతికి బట్ట కట్టేసిన బతికి బట్ట కట్టినావు తప్ప సొంతంగా నీకు రాజకీయం చేసిన తెలివి లేదు ఇవాళ ఇక్కడ కూడా. ఇంకా కూడా నీ భాగవతాలను కూడా బయటపడతాయి. నీ భాగవతాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నీ పార్టీ అనుయాయులు ఇలా నువ్వు చేయబట్టి అనేక మంది అధికారులు ఇలా ఇబ్బందుల పాలవుతారు. ఇవాళ అరే నువ్వు చేసిన కుంభకోణాల్లో అనేక మంది అధికారులు ఇరుక్కుంటారు. ఇవాళ మొన్న ఈ కార్ రేసులో చూసినాం మనం, హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ అని, అతనే అరవింద్ కుమార్ గారని, దాన కిషోర్ గారని, ఆ రోజు ఉన్న అధికారుల దుర్వినియోగంతో వాళ్ళను వాళ్ళ చట్టానికి వాళ్ళ యొక్క అనుగుణంగా వాళ్ళను పనిచేయకుండా వాళ్ళపైన విపరీతమైన ఒత్తిళ్ళు తీసుకొచ్చి ఏ విధంగా నువ్వు ఫెరా చట్టాన్ని కానీ వీటన్నింటిని కూడా ఆర్బీఐ గవర్నింగ్ రూల్స్ను కానీ వీటన్నింటిని కూడా నువ్వు అధిగమించి ఏ విధంగా ప్రభుత్వ సొమ్మును పరదేశాలకు తరలించిన వైనాన్ని అందరూ కూడా కళ్ళకు కట్టినట్టు చూస్తాను. ఇవాళ ఇవన్నీ నువ్వే చెప్పినావు, నీకు నువ్వే ఒప్పుకొని మళ్ళీ అలా నేను కాదని బుకాయిస్తున్నావు. ఇవాళ ఇప్పటికైనా నేను కేటీఆర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నీవు ఇక్కడ పుట్టిన బిడ్డవు కాదు, ఈ ప్రాంతం నీకు పేగుబంధం లేదు. ఇక్కడ కేవలం రాజకీయ బంధం తప్ప నీకు ఈ ప్రాంతంతో పేగుబంధం లేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న నాయకులతో కూడా నీకు ఆత్మబంధం లేదు ఇవాళ. అటువంటప్పుడు మళ్ళీ వాళ్ళను నీ పిట్ట కథలు పెట్ట కథలు చెప్పుకుంటా ఆఖరికి ఒకసారి ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రాంతాన్ని దివాలా తీసి అప్పులపాలు చేసినావు. మళ్ళీ అలా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటూ మళ్ళా గదే పిట్ట కథలు చెప్పుకుంటా ఏదో కాలమిల్ల తీయాలని చూస్తున్నావు. నీవు ఎన్ని పిట్ట కథలు చెప్పినా ఎన్ని కట్టుకథలు చెప్పినా తెలంగాణ ప్రజలు కానివ్వండి, తెలంగాణ Sircilla ప్రజలు కాని కానివ్వండి, ఇలా నమ్మే పరిస్థితులు లేరు ఇవాళ నిన్ను. అవన్నీ తేట తెల్లమై ఆరిపోయే ముందు దీపం బాగా వెలిగిస్తారు. అందుకే ఇలా కేటీఆర్ గారు ఇలా అటువంటి మాటలు ఏదో మనోధైర్యాన్ని వాళ్ళ నింపాలని చెప్పి వారు మాటలు మాట్లాడుతున్నారు. ఇలా వీళ్ళకి అండగా వచ్చే నాయకుడు ఆయన ఎప్పుడు కాదు ఇవాళ ఆయన ఇలా వీళ్ళకు ఆపదలో ఆదుకునే నాయకుడు అంతకంటే కాదు ఆయన. ఇలా ఇప్పటికైనా నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఏదైతే అవినీతి అక్రమాలు జరిగినాయో ఎవరైనా నిజంగా కూడా తెలిసో తెలియక చేసినట్టయితే ప్రభుత్వ ఆస్తులు అవి, ప్రజల ఆస్తులు, ప్రజలకు చెందాల్సిన ఆస్తులు.
ఎవరైతే అధికారులు నిజంగా నిజాయితీగా నిఖార్సుగా పనిచేస్తున్నారో వాళ్ళకి సహకరించినట్టయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మన ప్రజలకు మనిషికి ప్రతి మనిషి కూడా బాగుపడే దిశగా ప్రభుత్వ అవసరాలకు కానీ, ప్రజల అవసరాలకు కానీ, దళిత బడుగు బలహీన వర్గాలకు కానీ ఆ భూమి అందుబాటులో ఉంటే, ఆ వనరులు అందుబాటులో ఉంటే, వాటిని అధికార యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ప్రజల యొక్క కష్టాలు కడరే దిశగా మనం ప్రయత్నం చేస్తాం. అటువంటి దిశగా పనిచేయాలి తప్ప ఎంతసేపు ఆడిపోసుకునే రాజకీయాలు, ఇలా నీలాంటి కక్ష సాధింపు రాజకీయాలు నీ మీద ఉంటాయి, మాకెందుకుంటే కక్ష సాధింపు రాజకీయాలు? ఇవాళ మేము అనేక మంది అధికారులు ఇక్కడ కానీ రాష్ట్రంలో కానీ నీ టైంలో వచ్చిన వాళ్ళే, మేం కాదు. ఇలా Sircilla కా Sircilla జిల్లాలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, చాలామంది అధికారులు ఇప్పటి కూడా వాళ్ళ హయాంలో ఉన్న వాళ్ళే ఉన్నారు. ఇలా చీఫ్ సెక్రటరీ చూసుకుంటే వాళ్ళ హయామే, నీవు ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నప్పుడు నీ ఎంబడి ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీలు వాళ్ళే ఉన్నారు. ఇలా రెవెన్యూలో మీ వాళ్ళే ఉన్నారు, మీరు చెప్పిన వాళ్ళు ఇక్కడ కూడా మీ వాళ్ళే ఉన్నారు చాలామంది. అంటే మా కక్ష సాధింపు చర్యలు ఉన్నట్టయితే మరి మేము వీళ్ళందరూ బదిలీ చేయాలి కదా, వాళ్ళందరూ కూడా ఎవరు మేము బదిలీ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన అధికారులను మార్చాలి. అధికారులు ఏ ప్రభుత్వం ఉన్నా పనిచేయాల్సిందే. అందుకే ఇప్పటికైనా నేను కేటీఆర్ గారికి నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నాను, ఇటువంటి చిల్లర రాజకీయాలు మాట్లాడు, చిల్లర భాషను మాట్లాడు. మతి భ్రమిస్తే గిమిస్తే నీకు భ్రమించాలి, నాకు కాదు. కావాలంటే నీ దగ్గర డబ్బులు లేకుంటే మొత్తం దివాలా తీసి ఎక్కడన్నా మర్చిపోయి ఉంటే, నువ్వు ఎక్కడ డబ్బులు దాచిపెట్టినావు మర్చిపోయి ఉంటే నా జేబు నుంచి డబ్బులు పెట్టుకుంటా మెంటల్ హాస్పిటల్కి పట్టుకపోతా రమ్మని. ఎందుకంటే అధికారం కోల్పోయినా దీనిలో నీ డబ్బులు ఎక్కడ పెట్టినావో తాళక్షయం మర్చిపోయి ఉంటావు బహుశా. మర్చిపోతే గిట్ట నేను పెట్టుకుంటా తీసుకుపోయి చూపిస్తా కాదు. ఎందుకంటే ఇవన్నీ నేను పెట్టుకుంటే భరించుకుంటూనే వస్తున్నా కానీ ఇంతకాలము ఇది నాకు లెక్క కాదు. నిజంగానే మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను నీకు, రా అని చెప్పి చెప్తున్నా.